చాలా విశేషమైనటువంటిది హంస గాయత్రి జపం. ఇప్పుడు మనం చెప్పుకున్నాం. ఎంతమంది నమ్ముతారు ఎంతమంది నమ్మరు అని పక్కన పెడేస్తే ప్రతిరోజు హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాతు ఈ ఒక్క మంత్రాన్ని నూట ఇరవై రెండు సార్లు విన్నట్లయితే ఆ మనిషి జీవితం ఎంతటి ప్రశాంతమైన స్థితికి వెళ్తుంది అని అంటే, ఒక లీటర్ పాలు తీసుకొని అందులో ఒక చెంచాడు నీళ్లు కలపండి. నీళ్లు కనిపిస్తాయా మనకు? నీళ్లు కనిపిస్తాయా? అలానే ఒక లీటర్ కానీ పది లీటర్లు కానీ నీళ్లు తీసుకోండి, అందులో ఒక చెంచా పాలు పోయండి. ఆ పాలు కనిపిస్తూనే ఉంటాయిగా. దీనికి ప్రభావార్థం ఏమిటి అని అంటే, రెండు ఈ రెండిట్లోనే కూడా పాలల్లో నీళ్లు కలిపిన నీళ్ళల్లో పాలు కలిపిన హంస ఏం చేస్తుంది? పాలు మాత్రమే తాగి నీళ్ళని వదిలేస్తుంది. ఈ హంస గాయత్రి అనేటువంటి మంత్రము ఎంత పవిత్రమైనది, ఎంత ఉత్కృష్టమైనది అని అంటే నూట ఇరవై రెండు సార్లు ప్రతిరోజు చక్కగా ఉదయం సూర్యోదయాత్ అంటే సూర్యుడు ఉదయించేటువంటి దానికన్నా ముందు ఇంట్లో దీప దీపారాధన చేసుకొని కనుక విన్నట్లయితే బహుశా ఈ జన్మలో నాకు ఈ తలనొప్పి వచ్చింది, ఈ జలుబు చేసింది, ఈ ఇబ్బంది వచ్చింది, ఈ రూపాయి లేక ఈ ఇబ్బంది పడ్డాను అనేటువంటి మాట ఈ జన్మలో అయితే ఆ మనిషి అనండి. అంత గొప్పది హంసగాయత్రి. అంటే కేవలము కూడా ఇంత రుద్రాభిషేకం చేయడానికి మూలమేమిటి అంటే ఇంత మహన్యాసం చెప్పుకుంటున్నప్పుడు ఎన్నో చెప్పుకుంటూ వస్తున్నాం, కానీ హంసగాయత్రి వరకు వచ్చేటప్పుడు హంస మంగుష్టాభ్యనమః హంసీం తర్తినేభ్యనమః హంసూం మరి అన్ని కరన్యాస అంగన్యాసాలు అంటే మళ్ళీ పైనుంచి కింద వరకు మనం తిప్పుకుంటూ వస్తున్నాం. ఈ కరన్యాసము అంగన్యాసము, కరన్యాసము అంటే చేతులు వెళ్ళు, అంగన్యాసం అంటే శరీరం. ఈ శరీరంలో ఉండేటువంటి ప్రతి ఒక్క అంగము కూడా ఎప్పుడు పునర్జీవం అనేటువంటిది నిరంతరం జరుగుతూనే ఉండాలి. ఆ జరుగుతూనే ఉండాలి అంటే దానికి హంస గాయత్రి అనేటువంటి మంత్రం అత్యంత యోగక్షేమకరం. ఏ మనిషికి కూడా ఇది లేదు అనేటువంటిది లేకుండా, అంటే శుద్ధం. ఇందులోనూ కూడా ఇప్పుడు పాలు మనం పాలు తాగుతుంటాం, అందులో నీళ్లు కరిపాలో లేదో మనకు తెలీదు. కేవలం అది ఆ ఒక్క హంసకి మాత్రమే పాలలోంచి నీళ్ళని వేరు తీసేటువంటి యోగం ఉంది. ఇంకా దేనికి లేదుగా సృష్టిలో. ఎలా తాగుతుంది అది? ఆ ఆవుకున్నట్టే, కోడికున్నట్టే, మేకకున్నట్టే దానికి ఉంది ఒకటే కదా నోరు. కానీ భగవంతుడు దానికి ఇచ్చిన గొప్ప విధానం అది. దాంతో ఆ పాలు మొత్తం తాగి నీళ్ళు వదిలేస్తుంది. అలానే ఎలా అయితే కనుక నీళ్ళు వదిలేస్తుందో అలానే మన దగ్గర ఉన్నటువంటి పుణ్యం మొత్తం పక్కన పెట్టి పాపాన్ని తోసేస్తుంది. అది విచిత్రం ఏంటంటే వాళ్ళు మొదలు పెడతారు, ఆయన ఏదో చెప్పారు నేను చేస్తా, మొదలు పెడతాను మొదలు పెడతాం, ఎనిమిది లేక తొమ్మిది రోజులు తర్వాత విఘ్నాలు చాపేస్తామండి, చేయలేం. ఎందువలన ఆ విఘ్నాల్ని అధిగమిస్తే ఆ అనుగ్రహం మన సొంతమవుతుంది. కానీ ఆ విఘ్న ఆ విఘ్నాన్ని మనం అధిగమించలేం. ఖచ్చితంగా ఒక ఎనిమిది తొమ్మిది రోజులు మనకి ఏదో ఒక ఆటంకం వచ్చి ఆ సూర్యోదయానికి మనం చేయలేం, కావాలనే ఆటంకం తీసుకొస్తుంది అది. రెండు, ఉదయం పూట సూర్యోదయానికి కుదరల అంటే ఏదైనా అనివార్య కారణం వల్ల కుదరల, సాయంత్రం సూర్య అస్తమానానికైనా ముందు ఈ యొక్క మంత్రాన్ని మనం వినాలి. అదేంటంటే మంత్రం వినమంటున్నారు, చదవకూడదా? శ్లోకం చదవటం వేరు, మంత్రాన్ని పఠించటం వేరు. మంత్రం అనేటువంటిది వినటమే శ్రేయస్కరం. దాన్ని ప్రతిరోజు కనుక విన్నట్లయితే కంటిన్యూగా హంసగాయత్రి ఎన్ని అక్షరాలు ఉంది సుమారుగా అన్ని రోజులు వినగలిగితే రోజుకు ఒక రకమైన ప్రశాంతత. శుక్లపక్షంలో చంద్రుడు ఏ రకంగా దినదిన ప్రవృద్ధి చెందుతూ పౌర్ణమి నాటికి పూర్తిగా ఇస్తూ ఉంటాడో ఆ రకంగా మనందరికీ తెలిసింది పౌర్ణమి అంటే పూర్తి చంద్రుడు పౌర్ణమికే. కానీ అష్టమి నుంచి అష్టమి వరకు పూర్ణ చంద్రుడు, అష్టమి నుంచి అష్టమి వరకు క్షీణచంద్రుడిగా ఉంటుంటాడు ఆయన. కానీ ప్రతి మనిషి జీవితంలో తను ఎవరు, తను ఏమిటి, తన స్థితి ఏమిటి, తను ఎటు వెళ్తున్నాడు, ఎటు వెళ్ళాలి, తనకి ఏం కావాలి, తను ఎవరు, తనకు తాను తెలుసుకోవాలనుకునేటువంటి ప్రతి మనిషి చేయవలసింది ఉదయం సూర్యోదయానికి పూర్వం లేదా సాయంత్రం సూర్యో అస్తమానికి పూర్వం హంసగాయత్రి అనేటువంటిది నూట ఇరవై రెండు సార్లు వేరే విషయాన్ని పక్కన పెట్టి ప్రశాంతంగా అలా కూర్చొని ఆ సూర్యోదయాత్ పూర్వం ఇంట్లో జ్యోతి వెలిగించి ఆ జ్యోతి వంక కళ్ళు మూసుకొని మనోనేత్రంతో భ్రూమధ్యంతో ఆ దృష్టి మొత్తం కూడా అక్కడ పెట్టి నూట ఇరవై రెండు సార్లు ప్రశాంతంగా వినగలిగితే మూడో రోజు నుంచే ఆ మనిషి చాలా అద్భుతమైనటువంటి ప్రశాంతత. ఈ భూభారతం మొత్తం మీద బహుశా నేనే ఇంత ప్రశాంతంగా ఉంటున్నానా, భగవంతుడు అవకాశం నాకే ఇచ్చాడా అని చెప్పి ఖచ్చితంగా ఆ మనిషి మనసులో అనుకుంటాడండి. అటువంటి మనిషికి ఐహికమైన సుఖాలు ఏవి ఒంటికి తగలవు. మనకు ఇందులో చెప్పబడి ఉన్నది ఏమని, భగవద్గీతలో ఆత్మని మంట దహించదు, నీరు తడపదు, గాలి ఆర్పివేయదు. అలా అని అంటే ఏది అంటారు అది. అలానే మనకు తామరాకు ఉంది కదండి, తామరాకు నిరంతరం ఎక్కడ ఉంటుంది? నీళ్ళలోనే ఉంటుంది. కానీ తామరాకు మీద మీరు నీళ్ళు పోయిన అడుగుతుంటుందా? నీటికి తడిపే గుణంగా ఎక్కువ కదా, దేనైనా తడిపేస్తుంది. తామరాకు ఇరవై నాలుగు గంటలు నీళ్ళలో ఉన్న దానిపై నీళ్ళు పోస్తే అది ఆ రకంగా తామరాకుని నీటి బిందు అంటకుండా ఎలా ఎలా అయితే ఉంటుందో అలా మనకు దోషము పాపం అనేటువంటిది తగలకుండా మనం ఎప్పుడు శుచిస్మితంగా ఉంటామండి. అంటే రుద్రాభిషేకం ఎందుకు చేసుకోవాలి అని అంటే కర్మల నుంచి బయటపడాలి. జన్మ కర్మ సమే దివ్యం ఏవం యోగి దిత్వత్వత. మనం చేసుకున్నటువంటి జన్మ కర్మలు ఏవైతే ఉంటాయో అందులోంచి బయటపడాలి. ఇవాళ మనకి ఏదైనా ఒక సమస్య వచ్చింది, మనకు సంతానం కలిగింది, ఆ సంతానానికి ఏదో ఇబ్బందులు పడుతున్నాడు. ఎందుకు పడుతున్నాడు అంటే అపభ్రంశమైన పనులు చేస్తే దాని యొక్క ప్రభావం నా పిల్లల మీద పడుతుంది. మా నాన్నగారు అనవసరమైన పనులన్నీ చేసుకుంటూ వెళ్తే ఆ ఒక్క ప్రభావం నా మీద పడుతుంది. అంటే భగవంతుడు అనుగ్రహం ఆ వంశంలో ఎలాంటి ఒక అంగవైకల్యాలు కానీ ఏమీ లేకుండా ప్రశాంతంగా వస్తున్నారు. కొంతమంది మనుషులు ఎదుగుతారు, మనసు ఎదగదు. మైండ్ మనిషికి పాతికేళ్ళు వచ్చినా మైండ్ మాత్రం చిన్నపిల్లలానే ఉంటుంది. అటువంటివి లేకుండా ప్రశాంతంగా అర్థం చేసుకునే పరిస్థితి, చెప్పే పరిస్థితి, ఏదైనా సంతానానికి ఇబ్బందికర వాతావరణం కలిగింది, అర్థం చేసుకోలేకపోతున్నారు, మార్గం తప్పుతున్నారు అనుకుంటే ఏదో జరిగినటువంటి పూర్వజన్మ సుకృత దోషం ఏదైతే ఉంటుందో అది ఆపాదిస్తుంది. అటువంటిది ఏం చేయాలన్నప్పుడు హంసగాయత్రి హంసగాయత్రి అనేటువంటిది కనీసం ఒక లక్ష జపం చేయించి మనం హోమం చేయించుకోగలిగితే దాని యొక్క జన్మ సహస్రేషు ఆధ్యాత్మిక ఆది భౌతిక ఆది దైవిక దుఃఖత్రాలన్నీ కూడా అలా తీసి పక్కన పడేస్తుందండి. అంత గొప్పది. అందుకనే ఏది జరిగినా మహన్యాసపూర్వకంగా రుద్రాభిషేకం చేయండి, మహన్యాసపూర్వకంగా రుద్రాభిషేకం చేయించండి అంటారు. ఉట్టి రుద్రాభిషేకం ఎవరు చెప్పారు? గమనించారు ఎప్పుడైనా? ఉట్టి రుద్రాభిషేకం చేయించండి ఎవరు అనరు, మహన్యాసపూర్వకంగా రుద్రాభిషేకం చేయించండి అంటారు. ఎందువల్లంటే ఈ మహన్యాసం అనేటువంటిది నా రుద్రో రుద్రమర్చయేతు, రుద్రుడు కానటువంటి వ్యక్తి రుద్రుణ్ణి అర్చించడానికి అర్హత లేదు. రుద్రుడు ఎవరు? నేను రుద్రుణ్ణి, మీరు రుద్రుడు, మీరు రుద్రుడు, ఎవరికి వారు అక్కడ కూర్చున్న వ్యక్తి రుద్రుడు. ఆ మహన్యాస మంత్రం శిఖాశిరశ్చ మూర్ధా చ లలాటం నేత్రకర్ణకో ముఖంచ కంఠ బాహుజ హృత్ నాభి కటిస్థత ఊరుజాను జంఘ పాదు, ఈ పదహారు అంగాలు మనం ముట్టుకుంటాం. శరీరంలో ఉన్నటువంటి అశుచి పోవాలి అని అంటే బయట మొత్తం మనం తలస్నానం చేస్తున్నాం, లోపల మొత్తం మాలిన్యం ఉంది, అది పోవాలంటే ఏం చేయాలి? ఏం చేస్తుంటారు? అందుకనే ఏదన్నా ఒక దేవాలయ ప్రతిష్ఠ చేస్తున్నప్పుడు పంచగవ్య ప్రాశన అని చెప్పి గోమూత్రము గోమయం అన్నీ కలిపి తీర్థమిస్తారు. దహత్యగ్ని రివేంధనం అని చెప్పి శరీరం లోపల ఉన్నటువంటి మైల దోషాలన్నీ పోతాయి. అదేంటండి మైల దోషాలు లోపల ఎందుకుంటాయి? డౌట్ వస్తుందిగా. చూసే వాళ్ళు ఎవరికి కోపాలు రావద్దు, వస్తే మీ కర్మ, దీన్ని నేనేం చేయలేను. పూర్వకాలానికి ఇప్పటికీ తేడా ఏంటంటే అండి, పూర్వకాలంలో ప్రతి ఇంట్లో కూడా ఒక చివరికి ఒక గృహం ఉంటుంది. ఆ ఇంట్లో ఏదైనా అంటూ ముట్టు వస్తే అక్కడ ఉంటారు. ఇంట్లో ఆడవాళ్ళకి ప్రతి నెల ఇబ్బంది వస్తూ ఉంటుంది. ఆ ఇబ్బంది వచ్చినప్పుడు పూర్వకాలంలో ఇంట్లో కలుపుకునేవారు కాదు, ఎవరు కూడా విడిగానే ఉండేవారు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అందరూ ఇళ్లలో కలిపేస్తున్నారు. కరెక్ట్ అండి, ఇళ్లలో కలిపేస్తే మేము స్నానాలు చేస్తున్నాం కదండి, శరీరం బయట శుద్ధి అయిపోతుంది, లోపల ఎలా వచ్చింది ఉంటుందిగా మళ్ళీ అదొక డౌటు ఉండదంటారా? దూరంగా ఉన్నప్పుడు మన ఇంట్లో వంట చేస్తున్నాంగా, అదే ఉప్పు, అదే కారం, అదే నూనె, అదే వాడుతున్నాంగా. మళ్ళీ నాలుగో రోజు స్నానం అయిన తర్వాత కూడా మళ్ళీ అవే వాడుతున్నాంగా. మొదటి రోజు ఇబ్బంది రాగానే తల స్నానం చేస్తున్నారు, బీరువాలోంచి బట్టలు తీస్తున్నారుగా. మళ్ళీ నాలుగో రోజు అదే బీరువాలోంచి బట్టలు తీస్తున్నారుగా. అది అశౌచ శుచ? అందుకనే మనం ఎన్ని కర్మలు చేస్తున్నా, ఎన్ని పూజలు చేస్తున్నా మన నుంచి ఆ దోషాలు ఎందుకు పోవట్లేదంటే ఇవి ఉన్నాయి. దీనికోసమే ఈ మహాన్యాసం చెప్పబడి ఉన్నది. పూజ ఏమిటి, దానికి మూల కారణం ఏమిటి, దాని అర్థం ఏం చెప్పబడింది, అది ఎలా చెయ్యాలి అనేటువంటి విషయాలు మనం తెలుసుకోగలిగితే పూజ చేయక్కర్లా. అసలు పూజ చేయక్కర్లా. ఆ విషయాలు తెలుసుకోకుండా తీసుకెళ్ళి పుష్పాలు చేస్తాం, కోటి పుష్పార్చన చేస్తాం, లక్ష పుష్పార్చన చేస్తాం, కోటి కుంకుమార్చన చేస్తాం. ఏంటి ఉపయోగం? ఎవరికి ఉపయోగం? ఎందుకు చెయ్యాలి? ఈ చేయటం వల్ల దీంట్లో ప్రమాణం ఏం చెప్పబడింది, మన నుంచి మన నుంచి పోయేదేంటి, మనకు రాగలిగేదేమిటి అనేటువంటిది తెలుసుకోగలిగితే పూజ చేయక్కర్లేదండి. పరమేశ్వర, హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ ఓం నమః శివాయ అని మనసులో తలుచుకోండి. అని మీకు ఆనందాన్ని ఇస్తాడు, ఫలితాన్ని ఇస్తాడు. అలా కాకుండా అబ్బెబ్బే మీరు ముట్టుకోకండి నేను మడిగట్టుకున్నా అనుకుంటూ వచ్చి హర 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 అని పోస్తాం. ఇంత ఉపయోగం అండి? ఇంత ఇసకలేనంత ఉపయోగం ఉండదు మనకు. నాకెందుకంటే కొన్ని కొన్ని దైవికమైన క్రతువులు చేస్తున్నప్పుడు అరిచేస్తా, తిట్టేస్తా, ఆయన కోపం అంటారు. ఆ మంచిది, నన్ను కోప ఇష్టవాడిని అంటే అన్నావు, నువ్వైతే తిట్టాను ఇంకో రకంగా ఆ పని ఆపేసి చేస్తున్నావు సవ్యంగా, ఆ ఫలితం అయితే నీకు వచ్చిందిగా. నన్ను కోపిష్టపడితే నాకు వచ్చే నష్టమేం లేదు, నాకు కోపం ఉందో లేదా ఆయనకి తెలుసు, నాకు తెలుసు. కానీ నువ్వేదో మొహమాట, నేను చెప్తే నువ్వేదో మొహమాటంగా ఫీల్ అవుతావు అని చెప్పి నేను చెప్పడం మానేస్తే నేను ఇక్కడ కూర్చుని ఉపయోగం ఏంటి? అంటే ఒక క్రతువు మనం చేస్తున్నామనంటే అసలు ఎందుకు చెయ్యాలి? మహన్యాసపూర్వకంగా రుద్రాభిషేకం చేయండి, రుద్రాభిషేకం చేయండి, రుద్రాభిషేకం, ఆ నమ్మకంతో అభిషేకమే కదా. ఎవరు చెప్పారో అదే చెప్తున్నారు. దీనివల్ల మనకి ఏంటి ఉపయోగం అది తెలుసుకోగలిగితే హాయిగా ప్రశాంతంగా ఒక పదకొండు నిమిషాలు నిమీలిత నేత్రాలతో అలా కూర్చుంటే హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్, హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్, హంస హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్ అనుకుంటే అవదండి. నూట ఇరవై రెండు సార్లు చాలు వినగలిగితే శరీరంలో ఉన్న తుప్పు మొత్తం వదిలిపోతుంది. ఎప్పుడైతే లోపల నుంచి ఉన్నటువంటి అనవసరమైనటువంటి దుష్టశక్తి విధానాలు ఏవైతే ఉంటాయో దోషాలు, అవి బయటికి వెళ్ళిపోతే నాకు ఇది రాలేదనే మాట రాదుగా. అండి నేను ఇల్లు కొనుక్కుందామని కొనుక్కోలేకపోతున్నానండి, ఆహా కారు కొందామని కొనుక్కోలేకపోతున్నానండి, నాకు అన్ని ఆటంకాలు వస్తున్నాయండి. నీకు అన్ని ఆటంకాలు వస్తున్నాయంటే ఎన్ని దోషాలు ఉంటాయి నీలో? అన్ని ఆటంకాలే వస్తున్నాయండి. అన్ని ఎన్ని దోషాలు ఉంటే ఎన్ని ఆటంకాలు వస్తున్నాయి నీకు? బెబ్బే నేను ఏ పాపం చేయలేదండి. ఏ పాపము చేయలేదన్నావా? అదే ఒక పాపం ముందు. ఏ పాపం చేయలేదండి అన్నావుగా, అది మహాపాపం. సూర్యోదయపూర్వం స్నానం చేసావా? లేదండి, అయిపోయి. అది మొట్టమొదటి పాపం, అదే తెల్లవారులేవంగానే మనం చేసేది. సూర్యోదయం లేక సూర్యోదయపూర్వం స్నానం చేయగలుగుతున్నామని చేయట్లా, మొట్టమొదటి పాపం అక్కడ వచ్చేసింది. ఇక ఒక మొదలు మొదలు వచ్చేసింది కదండి. మీరు మీరు ఎంతమంది ఉన్నారు కదా, పరగడుపున ఎన్ని ఇడ్లీలు తింటారు సుమారుగా? మీరు ఎన్ని తింటారు పరగడుపున? మీరండి మీరండి మీరండి. ఒక ముక్క తిన్న తర్వాత పరగడుపు ఏముందండి? ఒక ముక్క తినగ తినే వరకే కదా పరగడుపు. ఒక ముక్క నోట్లో పెట్టుకున్న తర్వాత పరగడుపు ఉందా ఇంకా? అంటే వైదిక విధానం ఇలా ఉంటుంది, వ్యావహారిక విధానం అలా ఉంటుంది. ఈ వ్యావహారిక విధానాన్ని మనం అనుసరిస్తుంటే వైదిక విధానం ఎక్కడికి వెళ్ళిపోతుంది. దానివల్ల మనం ఎదగలేకపోతున్నాం, భక్తిపరంగా ముందుకెళ్ళలేకపోతున్నాం, దైవికంగా ముందుకెళ్ళలేకపోతున్నాం, ప్రశాంతంగా ముందుకెళ్ళలేకపోతున్నాం, ఆర్థికంగా ముందుకెళ్తున్నాం. ఆర్థికంగా లక్ష రూపాయలు సంపాదిస్తే ఓ పాతిక వేల వరకు కష్టాలు చుట్టూ తిరుగు తిరుగుతున్నాయి. ఈ రకంగా ఉంటే మనకు పదివేలు సంపాదించచ్చేమో.
పది రూపాయల కష్టం కూడా మన దగ్గరికి రాదుగా. ఆ ఒక్క విషయాన్ని మనం గమనించుకోలేకపోతున్నాం, అదొక్కటే వచ్చింది ఇక్కడ. ఎందుకంటే మహన్యాసము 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 ఇంత విధానం ఎందుకు నిర్వర్తించాలి అంటే కేవలం కూడా ఆ మహన్యాసము వలనే శరీరంలో ఉన్నటువంటి రుగ్మతలన్నీ వెళ్ళిపోతాయి. ఈ మహన్యాస ప్రభావం రుద్రం, ఈ రుద్రము మహన్యాస ప్రభావం హంసగాయత్రి. కేవలం ఎనిమిది అక్షరాలవి. హంస హంస పరమహంసస్సు హంస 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 హంసాయుత్మే పరమహంస మితనో హంస ప్రచోదయతు. నాలుగు హంసలు అంటే నాలుగు పదాలు, ఎనిమిది అక్షరాలు. అంటే ఎనిమిదితో కూడినటువంటిది ఎనిమిది ఎనిమిదిలు అరవై నాలుగు. అంటే ఏ స్థితిలో అది మనం వెళ్తుందనేటువంటి విషయం కూడా మనం జాగ్రత్తగా పరిశీలిస్తే వెళ్తుందండి మనకి ఇవన్నీ కూడా. ఓం శ్రీ మహాగణాధిపతి నమో నమః.